దైవములు అనగా ఎవరు అనే అంశాన్ని మనము ఆలోచన చేసి దేవుడి యొక్క వాక్యాన్ని పరిశీలన పూర్వకంగా తెలుసుకుందాం. దైవములు అన్న మాట కీర్తన గ్రంథంలో ఆసాపు కీర్తనలో ఎనభై రెండవ అధ్యాయంలో కనబడుతుంది. అదే మాట యోహాను సువార్త పదవ అధ్యాయంలో ముప్పై నాలుగవ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడినట్లు కనబడుతుంది. కీర్తనల గ్రంథంలో ఆసాపు గారు ఏదైతే రాశారో దాన్నే యేసుక్రీస్తు లేవనెత్తి సందర్భమును బట్టి మాట్లాడడం అనేది జరిగింది మనకు. అయితే దైవములు అనే విషయంలో చాలా ఈరోజు క్రైస్తవ సమాజంలో లేకపోతే ఈ ప్రపంచంలో అనేక మరి మనుషుల మధ్య ఇదొక తేలని అంశంగా లేకపోతే ఈ అంశంపై చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నట్లు మనకు కనబడుతుంటుంది. అయితే మనము ఆలోచన చేసి పరిశీలన చేసినప్పుడు దాని యొక్క సారాంశాన్ని మనం తెలుసుకుందాం. ఇది ఏదో మనకే మనము ఈరోజు తెలుసుకొని ఇదే సత్యము లేకపోతే ఇదే కరెక్ట్ అనేది మనము చెప్పకుండా మన అభిప్రాయాన్ని మనము వ్యక్తపరిచినట్లయితే అది ఆలోచించి పరిశీలన చేసి దాని యొక్క భావాన్ని మనము తెలుసుకున్నట్లయితే అప్పుడు ఏది సరైనది ఏది సరికాదు అనేది మనమే నిశ్చయించుకునే ఒక అవసరత ఉంటుంది. కనుక కనుక మనము మన అభిప్రాయాన్ని ఈరోజు మన యొక్క సమాజంలో లేకపోతే సంఘంలో తెలియజేయడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ పర్టికులర్గా సమయం అనేది చాలా అవసరము. దేవుడు ఏ కాలంలో చెప్తున్నాడు, ఎవరికి చెప్తున్నాడు అనేది కూడా చాలా అవసరమైన విషయం. ఆసాపు కీర్తన రెండు ఎనభై రెండవ అధ్యాయము కీర్తన గ్రంథము. దేవుడట దేవుని సమాజంలో దేవుడు నిలిచున్నాడు అంటే సంఘము, సమాజం అంటే సంఘము. అలాగే దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ఇంతకీ దైవములు అనే వారు ఎవరు అనేది ఇక్కడ కావాలి మనకు. ఎవరు ఈ దైవములు ఆలోచన చేయాలి మనం. దైవములని దేవుడు పర్టికులర్గా ఒక సిచ్యువేషన్ బట్టి, ఒక సందర్భం బట్టి, ఒక కాలాన్ని బట్టి ఎవరికి ఆ మాట మరి ఇవ్వడం జరిగింది, ఆ మాట పెట్టడం జరిగింది, ఆ మాట ఎవరికి ఉద్దేశించి దేవుడు తెలియజేయడం జరిగింది అనేది మనకు అవసరమైనది.
అయితే ఎను ఇక్కడ రెండవ వచనం చదివితే మనము ఇదే ఎనభై రెండవ కీర్తనలో ఎంతకాలం మీరు అన్యాయంగా తీర్పు తీర్చుదురు అనే విషయం ఇక్కడ కనబడుతుంది. దైవముల మధ్య ఆయన తీర్పు తీరుస్తున్నాడంటే ఎవరి దైవములు, ఎవరికైనా తీర్పు తీర్చు తీర్పు తీరుస్తున్నాడు, ఎవరి విషయంలో ఆయన ఈ ప్రశ్న అడగడం జరుగుతున్నది కావాలి మనకు. దైవములు అనే మాట పర్టికులర్గా దేవుడు కొంతమందికి సంబంధించిందిగా తెలియజేస్తున్నాడు ఇక్కడ. వారే న్యాయాధిపతులు, రిప్రజెంటెడ్ ఆఫ్ గాడ్, దేవుని ప్రతినిధులు. ఒకానొక సందర్భంలో దేవుడు కొందరిని దైవములుగా, అంటే దేవునికి మనుషులకు మధ్య వ్యవహరించే న్యాయం తీర్చే వారిగా కొంతమందిని ఉంచాడు. వారిని దైవములు లేకపోతే న్యాయాధిపతులు. అంటే దేవుడి యొక్క వాక్కు ప్రజలలోకి వెళ్ళాలంటే, దేవుడి యొక్క న్యాయ తీర్పులు ప్రజలలోకి వెళ్ళాలంటే దేవుడికి మధ్య మరి కొంతమంది న్యాయాధిపతులు, అధికారులు ఉన్నట్లు కనబడుతుంది. ఈ సందర్భం గురించి మనం ఆలోచిస్తే ఈ దైవములు అనే మాట కొన్ని మనము వచనాల ఆధారంగా వీరెవరో అనేది మనము చూసుకున్నట్లయితే వీరు న్యాయాధిపతులుగా కనబడుతున్నట్లు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇది కేవలం మాటతో కాకుండా మనం వాక్య రెఫరెన్స్ చూద్దాం. నిర్గమకాండము ఇరవై ఒకటవ అధ్యాయము, నిర్గమకాండం ఇరవై ఒకటవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు. ఆరో వచనాన్ని మనము చదువుదాం. దాని యొక్క విషయము ఒకటి నుంచి మనం చదువుకుంటే ఇక పూర్తిగా అర్థమవుతుంది. కానీ ఇక్కడ దేవుడు ఒక విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. నిర్గమకాండం ఇరవై ఒకటవ అధ్యాయం ఆరో వచనం, వాని యజమానుడు యజమానుడు దేవుని యొద్దకు వారిని తీసుకొని రావలెను. దేవుని యొద్దకు అంటే కింద పుట్టినట్లో అక్కడ దేవుని అనే మాటకు న్యాయాధిపతి దగ్గరకు తీసుకొని రావలెను అనేది కనబడుతుంది. అంటే మొదటగా దేవుడే న్యాయాధిపతి, కానీ దేవుడికి మనుషులకు ఈ భూమి మీద న్యాయం తీర్చడానికి న్యాయాధిపతులు దేవుడి యొక్క రిప్రజెంటెడ్గా ప్రతినిధులుగా ఉన్నారు. ఇదే నిర్గమకాండము ఇరవై రెండవ అధ్యాయము, నిర్గమకాండము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని చూసినట్లయితే, నీవు దేవుని నిందింపకూడదు, నీ ప్రజల్లోని అధికారిని శపించకూడదు. దేవుని అనే మాట కింద నోట్లు కింద పుట్టినోట్లో న్యాయాధిపతిని అని ఉంటుంది. నువ్వు దేవుని న్యాయాధిపతిని అంటే దేవుణ్ణి అంటే దేవుడి స్థానంలో ప్రతినిధులుగా ఉన్నవారు ఇక్కడ దేవుళ్ళుగా, అంటే దేవుడి యొక్క న్యాయ తీర్పులు తీర్చడానికి ఉన్నట్లు కనబడుతుంది. అయితే దేవుణ్ణి నిందింపకూడదు అన్న మాటకు న్యాయాధిపతిని నిందింపకూడదు, నీ ప్రజల్లోని అధికారిని శపించకూడదు అన్నాడు ఇక్కడ. అంటే న్యాయాధిపతి ఒక ఉన్నతమైన స్థానంలో, దేవుడున్న స్థానంలో దేవుడు ఉంచినట్లు మనము కనబడతారు. దేవుడే అక్కడ న్యాయాన్ని తీరుస్తున్నాడు, కానీ మధ్యలో మాత్రం ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి న్యాయాధిపతి అని కనబడుతుంది మనకు. ఇట్లా మనము ఈ దైవములనే మాట ఎవరికి ఉపయోగించాడు దేవుడు అంటే ఈ న్యాయాధిపతులకు ఉపయోగించాడు. ఎందుకంటే అక్కడ దేవుని అనే మాటను చూసినట్లయితే న్యాయాధిపతులు అని మనకు కనబడుతుంది. ఇలా మనం ఆలోచన చేయాలి. అక్కడ సందర్భం ఏంటి, కాలం ఏంటి, ఎవరి గురించి చెప్పాడో మనకు తెలియకపోతే ఎవరిని దైవాలు దైవంలో అంటున్నాము, అసలు ఎవరు దేవుళ్ళు అని అంటున్నాము, ఎవరు దేవుడు అని అంటు మనము ఈ పర్టికులర్ విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ దైవంలోని దేవుడు ఎవరి గురించి చెప్పాడంటే పర్టికులర్ న్యాయాధిపతులు, అంటే దేవుడి యొక్క దేవుడికి మనుషులకు మధ్య న్యాయం తీర్చే వారి గురించి చెప్పాడు అనేది విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ద్వితీయోపదేశ కాండం ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం. అంతకన్నా ముందు ఇదే నిర్గమకాండం ఇరవై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూద్దాం. ఇరవై రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ప్రతి విధమైన ద్రోహమును గురించి, అనగా ఎద్దును గురించి, గాడిదను గురించి, గొర్రెను గురించి, బట్టను గురించి పోయిన దానిని ఒకడు చూచి ఇది వాదన, ఇది నాదని చెప్పి చెప్పిన దాని గురించి ఈ ఇద్దరి వాద్యం దేవుని యొద్దకు అన్న, అంటే దేవుని యొద్దకు అన్న మాటకు ఏమంటే న్యాయాధిపతి యొద్దకు తేవ తేబడవలెను. దేవుడు అంటే న్యాయాధిపతి ఎవరి మీద నేరము స్థాపించినో వాడు తన పొరుగువానికి రెండంతలు అచ్చుకొనవలెను. అంటే ఈ న్యాయాధిపతి ఏం చేస్తున్నాడు? దేవుని వాక్కు న్యాయాధిపతి దగ్గరికి వస్తుంది. దేవుని వాక్కు దేవుని వాక్కు ఎవరికి వచ్చునో అని అంటాడు యేసుక్రీస్తు. అంటే ఎవరికి వచ్చింది అంటే న్యాయాధిపతి దగ్గరికి వస్తుంది. న్యాయాధిపతి ఏం చేస్తున్నాడు? తీర్పు తీరుస్తున్నాడు. దేవుడు అనే మాటకు న్యాయాధిపతి దగ్గరికి వచ్చినప్పుడు ఎవరి మీద నేరా నేర నేరము స్థాపించినో వాడు తన పొరుగు వారికి రెండంతలు వచ్చుకున్నాడు. నేరం ఎవరి మీద స్థాపించుతుందో, న్యాయాధిపతి ఎవరి విషయంలో న్యాయం తీరుస్తున్నాడో అక్కడ తీర్పును బట్టి ఆ యొక్క సంఘటన విషయంలో వాళ్ళు ఎవరు తప్పైతే వారు అక్కడ చేయవలసిన కార్యక్రమాలు ఉంటాయి. ఇక్కడ అదే దాని గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ద్వితీయోపదేశ కాండం ఒకటవ అధ్యాయం పదిహేను వచనంలోకి వస్తే, ద్వితీయోపదేశ కాండం ఒకటవ అధ్యాయం పదిహేను వచనం, కాబట్టి బుద్ధి కలిగి ప్రసిద్ధులైన మీ గోత్రములోని ముఖ్యులను పిలిపించుకొని మీ గోత్రములకు న్యాయాధిపతులుగా ఉండుటకై వెయ్యి మందికి ఒకడును, నూరు మందికి ఒకడును, ఏ పది మందికి ఒకడును, పది మందికి ఒకడు వారి మీద ఒకడును వారిని మీ మీద నియమించి తిని. అప్పుడు నేను మీ న్యాయాధిపతులతో మీ సహోదరులు వ్యాజ్యం తీర్చి మీ తీర్చి ప్రతి మనుషునికి వాని సహోదరునికి వాని యొద్ద నున్న పరదేశం న్యాయం న్యాయం బట్టి తీర్పు తీర్చు తీర్చవలను. తీర్పు తీర్చినప్పుడు అల్పుల సంగతి కానీ మనుషుల సంగతి కానీ పక్షపాతం లేకుండా వినవలెను. న్యాయం తీర్పు దేవునిదే కాబట్టి మీరు మనుషుని ముఖము చూచి భయపడవద్దు. మీకు అసాధ్యమైన కఠినవాజ్యం నా యొద్దకు తీసుకొని రావలను, నేను దాన్ని విచారించి దాన్ని వారికి ఆజ్ఞాపించితిని అని ఇక్కడ మరి దేవుడు తెలియజేసిన మాటలు మోషే గారు కూడా అదే మాటలు తెలియజేస్తున్నాడు. న్యాయాధిపతులుగా మీరు మీరు వెయ్యి మంది మీద వంద మంది మీద మీరు నియమించుకోవాలి అంటే ఇట్లా ఒక గుంపుకు ఒక న్యాయాధిపతి ఉండాలనేది కనబడుతుంది. అయితే న్యాయాధిపతులు ఏం చేయాలన్నట? ఏం చేయాలి న్యాయాధిపతులు? న్యాయం తీర్చినప్పుడు న్యాయము న్యాయ తీర్పు దేవునిది కాబట్టి మీరు మనుషుల ముఖం చూడవద్దు, మీరు పక్షపాతం లేకుండా మీరు తీర్పు తీర్చాలని అక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి న్యాయాధిపతులు ఏం చేయాలి? దేవుడి యొక్క తీర్పు ఉన్నది ఉన్నట్లుగా తెలియజేయాలి. అందుకనే దైవముల మధ్య ఆయన తీర్పు తీరుస్తున్నాడు అంటే ఈ న్యాయాధిపతులు ఎవరైతే ఉన్నారో వీరు సరైన తీర్పు తీర్చలేరు కాబట్టే వారు దేవుని యొక్క శిక్షకు, దేవుని యొక్క మరి ఆయన ఉగ్రతకు, వారి తీర్పుకు మరి వెళ్ళిపోయినట్లు కనబడుతుంది. అందుకనే దైవముల మధ్య ఆయన తీర్పు తీరుస్తున్నాడు అని కనబడ్డాడు. ఎందుకంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళుగా తీర్పు తీర్చారంటే న్యాయం న్యాయమైన తీర్పులు తీర్చలేరు కాబట్టి దేవుడు అక్కడ దేవుని సమాజంలో సంఘంలో దేవుడు నిలిచి ఉన్నాడు. దైవముల మధ్య ఆయన తీర్పు అంటే దైవముల మధ్య అంటే మళ్ళీ అందరి విషయంలో కాదు, కేవలం ఎవరినైతే ఒక న్యాయాధిపతులు ఎవరైతే దైవములుగా పిలువబడ్డారో వాళ్ళు దేవుని యొక్క ప్రతినిధులుగా పిలువబడ్డారో వారికి మాత్రమే తీర్పు తీరుస్తున్నాడు అనేది తెలుసుకోవాలి. రెండవ దినవృత్తాంతాల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఐదు నుంచి చదివినట్లయితే, మరియు అతడు ఆయా పట్టణాలలో అనగా దేశమందు యూదావారున్న బురుజులు గల పట్టణములన్నిట్లో న్యాయాధిపతులను నిర్ణయించి వారికి ఇలాగున ఆజ్ఞాపించెను, మీరు యెహోవా నియమమును బట్టియే గాని మనుషుల నియమం బట్టి తీర్పు తీర్చవలసిన వారు కారు. అయినా మీతో కూడా ఉండును గనక మీరు తీర్పు మీరు తీర్చు తీర్పు బహు జాగ్రత్తగా చేయుడి. యెహోవా భయము మీ మీద ఉండును గాక, హెచ్చరికగా నుండి తీర్పు తీర్చుడి. మన దేవుడైన యెహోవా యందు దౌష్టం లేదు, ఆయన పక్షపాతి కాడు, లంచం పుచ్చుకున్నవాడు కాడు అంటున్నాడు. ఇక్కడ దేవుడి గురించి ఎంత గొప్ప స్టేట్మెంట్ ఇస్తున్నాడంటే దేవుడు పక్షపాతి కాడు, లంచం పుచ్చుకున్నవాడు కాదు కనుక మీరు కూడా న్యాయపతులారా మీరు కూడా అలాంటి తీర్పు తీర్చాలి.
మిమ్మల్ని దేవుడు నియమించాడు కాబట్టి మీరు మీ సొంత ఆలోచనలతో కాదు, దేవుని యొక్క మాట, దేవుడి యొక్క వాక్కు మీ దగ్గరికి వస్తుంది కాబట్టి మీరు న్యాయమైన తీర్పు తీర్చాలి అని ఇక్కడ తెలియజేశాడు. అంటే ఎవరి గురించి ఇది? న్యాయాధిపతులు అంటే దేవుని యొక్క దైవములుగా పిలువబ దేవుని అంటే దేవుడి పక్షాన దైవములుగా న్యాయాధిపతులుగా వీరు ఉన్నారు అంటే అది ఎవరికి సంబంధించిన విషయము? అది ఒక సమయంలో కొంతమందికి సంబంధించిన విషయం. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ యొక్క విషయాన్ని యేసుక్రీస్తు గారు వారు కూడా దేవుడి వాక్ ఎవరికి వచ్చునో అంటే ఆ రోజు ఎవరైతే వాక్కును కలిగి ఉన్నారో వారు దైవములు. నేను దేవుని కుమారుని, నేను దేవుని నేను దేవుని కుమారుని చెప్పినందుకు మీరు ఎందుకు రాళ్లతో కొడుతున్నారు అంటాడు ఆయన. అయితే ఇలాంటి న్యాయాధిపతులు, ఈ అధికారులు ఏం చేశారంటే దేవుడి యొక్క న్యాయాన్ని వారు పట్టించుకోక అన్యాయపు తీర్పులు తీర్చేవారుగా తయారైపోయారు. అందుకనే యెషయా గ్రంథంలో ఒకటవ అధ్యాయము మనకు ఒకటో అధ్యాయంలో మనకు ఇరవై మూడవ వచనంలో అంటాడు, నీ అధికారులు ద్రోహులు, దొంగల సహవా సహవాసులు, వారందరూ లంచం కో కోరుదురు, బహుమానం కొరకు కనిపెట్టుదురు, తండ్రి లేని వారి పక్షం న్యాయం తీర్చరు, విధవరాండ్ర వ్యాజ్యము విచారించరు. అంటే ఎలా ఎలా తయారైపోయారు వీరు న్యాయాధిపతులు, ఈ యొక్క అధికారులు ఎలా తయారైపోయారంటే దేవుడు పక్షాన న్యాయం తీర్చకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు? ద్రోహులుగా అయిపోయారు, దొంగలతో సహాయం చేసేవారుగా అయిపోయారు, లంచం పుచ్చుకుంటున్నారు, బహుమానాల కొరకు కనిపెడుతున్నారు, తల్లిదండ్రులు తండ్రి తండ్రి లేని వారి పక్షాన న్యాయం తీర్చలేకపోతున్నారు. ఇది అప్పుడు మనకు కనబడుతున్న విధానము ఎనభై రెండవ కీర్తనలో ఎప్పుడైతే ఇలాంటి జ విషయం జరిగిందో దేవుడు ఎంటర్ అయ్యిండు, అప్పుడు దైవముల మధ్య తీర్పు తీరుస్తున్నాడు. అందుకని ఆ మాట అక్కడ వాడడం జరిగింది. చూడండి ఒకసారి ఎనభై రెండవ కీర్తన మళ్ళీ చదువుదాం. ఎనభై రెండవ కీర్తన మొదటి అధ్యాయము మొదటి వచనం. దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యన ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ఎంతకాలం మీరు అన్యాయంగా తీర్పు తీర్చుదురు. చూడసారా, మనము ఇప్పుడు యెషయా గ్రంథంలో చదువుకున్న చదువుకున్నప్పుడు అన్యాయంగా తీర్పు తీరుస్తున్నారు. ఎంతకాలం భక్తిహీనుల పక్షపాతం చూపుదురు. పక్షపాతం అనేది కనబడుతుంది. చూడ, పేదలకు తల్లిదండ్రులు లేని వారికి న్యాయం తీర్చడం అంటే అక్కడ న్యాయం తీర్చలేరు వీళ్ళు. కాబట్టి వీళ్ళ గురించి దేవుడు మాట్లాడు, మీరందరి గురించి మాట్లాడుతూ మీరు దైవములని ఆరో వచనం, మీరు సర్వోన్నతమైన కుమారులు, నేనే సెలవిచ్చున్నాను, నేనే మీకు అంత గొప్ప ఒక ఉన్నతమైన అధికారము, ఒక గొప్ప హోదా మీకు ఇచ్చినప్పటికి కూడా మీరు దాన్ని సరిగ్గా ఉపయోగించుకోలేరు. అయినను ఇతరుల మనుషులు చనిపోరు, మీరు చనిపోతారు. నేను దైవములని మీకు పేరు పెట్టాను కానీ ఇతర మనుషులు చనిపోయినట్లు మీరు చనిపోతారు, అధికారులు ఒకడు కూలినట్లు మీరు కూలుదురు అని ఇక్కడ తెలియజేస్తున్నారు. ఎందుకు ఈ విషయం మనం మాట్లాడుకుంటున్నామంటే ఈరోజు దైవములుగా ఎవరు పిలువబడ్డారు, దానికి సందర్భం ఏంటి, కాలం ఏంటి, ఎవరి కోసము మరి నిర్ణయింపబడ్డారు, వీరు ఎవరి కోసం నిర్ణయించబడ్డారు, ఏ విషయంలో నిర్ణయించబడ్డారు అనే విషయాన్ని మనం తెలుసుకోలేకపోతే అక్కడున్న ఈ మాటకు అర్థం లేకుండా పోతుంది. ఈరోజు క్రైస్తవంలో అందరూ ఏమనుకుంటున్నారు అంటే ఒక్కొక్క తెగ ఉంది, కొంత అంటే అందరు కాదు, మేము కూడా దైవములు దేవుళ్ళమే అంటున్నారు. అది ఎంతవరకు సమంజసం? దేవుడు నిర్ణయించి ఎవరి విషయంలో చెప్తారో వాళ్ళ విషయంలో మాత్రమే అది అది దేవునికి వాళ్ళకు సంబంధించిన విషయం. కానీ అది క్రైస్తవులు మేము కూడా దేవుళ్ళు అంటే ఎంతవరకు సమంజసం? అది ఉన్న విషయాన్ని సరిగ్గా మనము పరిశీలించి దాని గురించి చెప్పకు చెప్పకుండా మనకు మన సొంత ఆలోచన చెప్పినప్పుడు అది పరిశీలన ఎలా అవుతుంది? పరిశీలన చేయకపోతే అక్కడున్న పర్టికులర్గా రాయించిన విషయాల్ని మనం కరెక్ట్గా మనము పరిశీలన పూర్వకంగా మనము చెప్పకపోతే అది ఎలా మరి సత్యం అవుతుంది? ఎలా వాక్యము మనము సరిగ్గా చెప్పగలుగుతాము అనేది మనం ఆలోచన చేయాలి. కనుక ఈ యొక్క విషయాలు ఇలాంటివి ఎన్నో ఉన్నా ఉన్నాయి, కానీ కొన్ని విషయాలు మనం ఈరోజు ఆలోచన చేసాం. ఎప్పటికైనా కానీ సందర్భం ఏంటో, కాలం ఏంటో, దానికి మరి ఉన్న విధానం ఏంటో ఒక్కసారి ఆలోచించుకొని మనం వాక్యాలు చెప్తే బాగుంటుంది. అంటే.